హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి రెండు రాష్ట్రాలు, మన తెలుగు రెండు రాష్ట్రాలని కనెక్టివిటీ చేసేటువంటి అమరావతి ఎక్స్ప్రెస్ హైవేకి కనెక్ట్ అయి ఉన్నటువంటి మనకి సాగర్ హైవే ఫేసింగ్ కి మనకి excellent project DTCP with RERA approved project అనమాట. ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసినటువంటి ప్రాజెక్ట్ ముందు అయితే మేము ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి ఫ్యూచర్ సిటీకి అతి దగ్గరలో మనకి ఎక్సలెంట్ కనెక్టివిటీస్ తో చాలా అంటే చాలా అద్భుతమైన డెవలప్మెంట్స్ తో మనకి ఫైనల్ ఎల్పి తోటి పార్కులు, children's play area, water tank, drainage connection, water connection, all facilities complete అయిపోయినటువంటి మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అనమాట. ఇది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఎందుకు అంటున్నానంటే ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్ చుట్టూ మొత్తము మనకి కాంపౌండ్ వాల్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇది ఒక రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకి విలేజ్ కి ఆనుకొని ఈ ప్రాజెక్ట్ మొత్తం డిజైన్ చేయడం అయితే జరిగింది. ఎవ్రీథింగ్ మీకు అన్ని క్లియర్ గా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసిన తర్వాత ఈ ప్రాజెక్ట్ విజిట్ చేయాలన్నా, మీరు ఏదన్నా ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా మనకి మేడం గారు గంగా, మనకి కంపెనీ యొక్క డైరెక్టర్ గారు మనతో లైవ్ లో ఉన్నారు. ఆ మేడం యొక్క నెంబర్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్ మేడం కి కనుక కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీంట్లో వచ్చేసరికి మనకి చాలా లిమిటెడ్ అంటే మనకి ఆల్మోస్ట్ 98% ఆఫ్ the plots sale అయిపోయాయి. కేవలం ఒక 10 ప్లాట్స్, బిలో 10 ప్లాట్స్ మాత్రమే మనకి సేల్కున్నాయి. అతి మంచి, చాలా అంటే చాలా మంచి అవకాశం, మీరు మిస్ చేసుకోవద్దనే ఉద్దేశంతో మేము ఈ ప్రాజెక్ట్ వరకు వచ్చాము. ఇది దీని సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కూడా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు అన్ని వివరాలు అర్థమవుతాయి. ఇక ఎవరికి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. మీకు డైరెక్ట్ మేడం గారి నెంబర్ కానీ మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కనుక కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ సైట్ విజిటింగ్ కూడా చేపిస్తారు. నచ్చితే వారితోనైతే కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. ఈ ప్రాజెక్ట్ కి మీకు అప్ టు 70% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా లోపలికి వెళ్ళి అయితే మేడం గారిని అడిగి పూర్తిగా తెలుసుకొని మనం లోపలికి వెళ్ళి ప్రాజెక్ట్ మొత్తం అయితే చూసేద్దాం.
Audio Jungle.
ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా మంచి మంచి ప్రాపర్టీస్, మంచి మంచి investment plots, independent house, everything అన్ని మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం మేడం అడిగేసి పూర్తిగా అన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్తే మేడం, బాగున్నారా అండి?
నమస్తే సార్, బాగున్నామండి.
మేడం, అసలు ఈ ఫ్యూచర్ సిటీకి సరౌండింగ్స్ చూసాము.
ఓకే,
దీనికన్నా ఇంకా కొంచెం డిస్టెన్స్ లో ఉన్న ప్రాజెక్ట్స్ అయినా, దీనికి నియర్ బై ఉన్న ప్రాజెక్ట్స్ అయినా మనకి ఈ మీరు చెప్తున్న ప్రైస్ కన్నా ఆల్మోస్ట్ 3,000 to 4,000 అనేది కూడా వేరియేషన్ అయితే డెఫినెట్ గా ఉంది.
చాలా ఉందండి.
అది ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్ లో ఉన్నాయి అవి.
అవును, కంప్లీట్ అయిపోయింది.
మీది ఆల్రెడీ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయి
ఫైనల్ అప్రూవల్ కూడా
వచ్చింది మనది.
ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసింది మీకు. మరి ఈ ప్రాజెక్ట్ గురించి మన కస్టమర్స్ కి వాళ్ళు తీసుకుంటే బెనిఫిట్స్ ఏంటి, డెవలప్మెంట్స్ గురించి పూర్తిగా మీరు కొంచెం మన కస్టమర్స్ కి అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
ఇది వచ్చేసి మనకి సాగర్ హైవే, మీకు ఐడియా ఉంటుంది సాగర్ హైవే. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి చెప్పారు.
ఓకే
ప్లస్ ఒకటి ఏంటంటే Yacharam to Amaravati express road 200 feet road కి ఆనుకొని మన వెంచర్ ఉంది చూడండి ఒకసారి.
okay, అవును మనకు మొత్తం
మనకి ఇది రెసిడెన్షియల్ ప్లస్ కమర్షియల్ జోన్ లాగా మనకి యూజ్ చేసుకోవచ్చు. R1 Zone లో ఉంది
okay. ఈ ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ గురించి కొంచెం మన కస్టమర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
సార్. ఇది కంపెనీ వచ్చేసి ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్ వారి. ఇది యాచారం వచ్చేసి మనకి ట్రెజర్ కౌంటీ అనమాట.
Okay
treasure county Sagar highway మనకి తక్కలపల్లి అంటే యాచారం నుండి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మనకి హైవే ఫేసింగ్ ఆనుకొని ఉంటుంది అనమాట.
okay
దీంట్లో ఇది DTCP RERA approval, final approval తోని వచ్చింది. ఇది వచ్చేసి 19 ఏకర్స్ టోటల్ మనకి ప్రాజెక్ట్ వచ్చేసి.
okay okay
దీంట్లో ఫేజ్ 1 ఉంది, ఫేజ్ 2 ఉంది మనకి.
okay.
So మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి బీటీ రోడ్స్ ఇచ్చేసాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ ఇచ్చాము, వాటర్ కనెక్షన్ ఇచ్చాము, లైట్స్ ఇచ్చాము, ప్రతిదీ వాటర్ ప్రతిదీ మనం ఏదైతే హెచ్ఎండి లిమిట్స్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేశాం కాబట్టి మార్టిగేజ్ ప్లాట్స్ అనేది రిలీజ్ అయిపోయినాయి మనకి.
That ఇంకొక పాయింట్ మేడం, ఇప్పుడు మనకి RRR వరకు RRR లోపల ఉన్నవి హెచ్ఎండిఏ మనకి పరిగణలోకి తీసుకోవాలంటున్నారు కాబట్టి ఇన్ ఫ్యూచర్ ఇప్పుడు ఇది ప్రెసెంట్ అయితే మనకు అప్రూవల్ వచ్చేసి డిటిసిపి అప్రూవల్ మనకు వచ్చేసరికి హెచ్ఎండిఏ పరిధిలో ఉంది.
డిటిసిపి. అవునండి,
ఓకే ఓకే మేడం, ఇది రెసిడెన్షియల్ ప్లాట్స్ అనేసి మనం అయితే మన కస్టమర్స్ కి చెప్పడం జరిగింది.
అవును
సో మనం దీన్ని ఎందుకు రెసిడెన్షియల్ ప్లాట్స్ గా తీసుకోవాలి? మనకి దీనికి నియర్ బై హౌసెస్ ఉన్నాయి అన్నారు. ఏ విలేజెస్ హౌసెస్ అయితే మనకి ఈ వెంచర్ కానుకొని ఉన్నాయి?
సార్. మనకి చెప్పాలంటే యాచారం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. నెక్స్ట్ వచ్చి తక్కలపల్లి విలేజ్ ఆనుకొని మనకి హౌసెస్ ఉన్నాయన్నమాట మొత్తం.
ఓకే
సో మనం కూడా కట్టుకోవాలి రెడీగా అనుకుంటే కూడా, ఎవరైనా రెడీగా ఇల్లు కట్టుకుంటానంటే కూడా మనకు అన్ని అప్రూవల్ వచ్చినాయి కాబట్టి కట్టుకోవచ్చండి.
ఓకే. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఎలా ఉంది మేడం దీంట్లో?
ప్రస్తుతం అయితే బ్యాంక్ లోన్ 70% ఇస్తున్నారండి.
ఓకే. ఇక ఈ ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ గురించి, దీనికి ఉన్నటువంటి సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ గురించి కూడా చూసారు కదండి.
అవునండి,
మరి ఈ ప్రాజెక్టు పక్కన చుట్టుపక్కల ఉన్నదానికన్నా ప్రైస్ అనేది చాలా డిఫరెన్స్ అయితే ఉంది.
డిఫరెంట్ ఉందండి మనకి.
అది ఎంత చెప్తున్నారు ఏంటనేది ఒకసారి ప్రైస్ విషయం కూడా మనకి క్లియర్ గా చెప్పండి.
సార్ మనకి ఆపోజిట్ లో ఒక వెంచర్ ఉంది. ఆ వెంచర్ లో మీరు ఎవరైనా వెళ్ళి తెలుసుకోండి, మినిమం 18,000 ఉందండి.
ఓకే
మనది రీజనబుల్ చాలా చాలా తక్కువ ఉంది. ఫేజ్ 1 లో 15,000 ఉంది, ఫేజ్ 2 లో 13,000 ఉంది.
ఓకే
మన వెంచర్ దాటినా కూడా ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో కూడా రీసెంట్ గా ఫ్రీ లాంచింగ్లలో 16,000-17,000 ఉందండి.
ఓకే
మనది ఎందుకు అంత తక్కువ పెట్టాము అంటే మనకు కొంచెం ఓల్డ్ వెంచర్, సో అందుకే మనం అన్ని కంప్లీట్ అయ్యాం.
ఓకే.
ఈ కంప్లీట్ అయినప్పుడు కూడా మనం రేట్ పెంచొచ్చు వాళ్ళకంటే ఎక్కువ మనం, ఎందుకంటే డెవలప్మెంట్ అంతా కంప్లీట్ అయినప్పుడు ఖచ్చితంగా రేట్ అనేది పెంచాలి.
అవును అవును.
కానీ ఉన్న కొన్ని ప్లాట్లు ఎందుకు పెంచాలి అన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్ళడం, అదే ఓల్డ్ రేట్ తోనే ముందుకెళ్తున్నాం అండి ప్రస్తుతం.
ఓకే ఓకే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రెసెంట్ దీంట్లో ప్లాట్ తీసుకున్న చుట్టుపక్కల వెంచర్ కన్నా ఆల్మోస్ట్ మనకు 4,000 to 5,000 difference అనేది వచ్చేస్తుంది.
4,000 to 5,000 different ఉందండి. వెళ్ళి వెరిఫికేషన్ చేసిన తర్వాత మా ప్రాజెక్ట్ రావచ్చండి వాళ్ళు.
డెఫినెట్ గా ఇది ఒక ఛాలెంజింగ్ క్వశ్చన్ మేడం అదైతే కస్టమర్స్ కి.
కంపల్సరీ అండి. ఎక్కడైనా మాకంటే చాలా తక్కువ ఇస్తున్నారు అని చెప్పి మా దగ్గర బుకింగ్ చేసినాక మాకంటే ఈ ఏరియాలో తక్కువ ఇస్తున్నారంటే మేము మనీ బ్యాక్ రిటర్న్ ఇస్తామండి. 1 రూపీ కూడా కట్ చేసుకోము. ఇది గ్యారంటీతో చెప్తాం.
ఓకే
వాళ్ళు రికార్డ్ చేసుకున్నా పర్లేదు, ఫ్యూచర్ లో మేము ఫోన్ చేసినప్పుడు మనీ బ్యాక్ రిటర్న్ ఇస్తాం, 1 రూపీ కూడా కట్ చేసుకోం. అంటే మాదంతా చాలా రీజనబుల్.
ఓకే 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 ఇప్పుడు మీరు చెప్పిన ప్రైస్ అనేది ఫైనల్ ప్రైజా లేకపోతే దీంట్లో ఏమన్నా నెగోషియబుల్ లాంటిది ఉంటుందా?
లేదండి, లేదండి, ఫైనల్ ప్రైస్ ఏ ఉంది.
ఓకే,
పెంచాలంటే మనం ఇంకో 2,000 ఈజీగా పెంచొచ్చు, కానీ పెంచట్లేదు మనం.
అది ఓకే, ఆల్మోస్ట్ ఇది ఫైనల్ ప్రైస్ లాగా ఉంది.
ఫైనల్ వచ్చింది. అందులో కూడా ఎక్కువ లేవండి, ఒక 10 ప్లాట్స్ వరకే ఉంటాయి. ఆ 10 ప్లాట్స్ మనం సర్వ్ చేసుకుంటే ఎవరైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుంటారు.
ఓకే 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 మేడం, ఇప్పుడు మన కస్టమర్ ఉన్నటువంటి హైలైట్ లొకేషన్స్, మనకి నియర్ బై డెవలప్మెంట్స్, ప్రైజ్, దీనికి ఉన్నటువంటి అప్రూవల్స్, ఇవన్నీ ఎలాగో దీని మన కస్టమర్కి ఎంత ఇంపార్టెంటో అలాగే మెయిన్ వీటన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇది లీగల్గా ఎలా ఉంది అనే దాని గురించి మెయిన్ ఇంపార్టెంట్ కస్టమర్కి.
ఓకే, మెయిన్ అవునండి, కంపల్సరీ
ఇప్పుడు ఎక్కడ కొన్నా నా ప్రాపర్టీ నాకు ఉంది అని కన్ఫర్మేషన్ ఉండాలంటే అది ఒకటి లీగల్ ప్రాపర్టీ ఉండాలి.
కన్ఫర్మేషన్ కావాలి అంటే లీగల్ ప్రాపర్టీ ఉండాలి.
ఇది లీగల్ ప్రాపర్టీ మనకి చేయడానికి మీ దగ్గర ప్రూఫ్స్ లాంటివి ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు, డాక్యుమెంట్స్ పరంగా ఏమేమి చేస్తున్నారు అనేది మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
సార్ మనమైతే ఒక 50 years link documents ఇస్తాము. దీంట్లో ఎలా ఉంటుందంటే టోటల్ గా కస్టమర్స్ ఇలా ఉంటున్నాయండి. కస్టమర్స్ మొత్తము డాక్యుమెంట్స్ వల్ల మొత్తం క్లియర్ గా వీళ్ళు ఏం చేసే ఈ డాక్యుమెంట్ తీసుకెళ్లి కూడా వాళ్ళు ఎవరితోనన్నా వెరిఫికేషన్ చేసుకున్నాక కూడా మనం బుక్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, వెరిఫికేషన్ చేయండి.
మనం క్లియర్ గా 50 years link documents వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం అనమాట, విత్ డాక్యుమెంట్ తో సహా.
ఓకే, ఇది నాలా కన్వర్షన్ ఆర్డరు. Okay
మళ్ళీ దీంట్లో వచ్చేసి మనము ఏదైతే అడ్వకేట్ తోని ఉంటుందో క్లియర్ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకున్న ఇది క్లియర్ గా ఉంటున్నాయి మనకి అన్ని క్లియర్ గా.
okay okay
సో ప్రతి ఒక్కటి మనం క్లియర్ గా ఈ విధంగా ఇస్తాం.
ఇక్కడ ల్యాండ్ ఓనర్స్ దగ్గర నుంచి తీసుకున్నది.
మనకి ఎవరైతే ల్యాండ్ ఎవరి నుండి అయితే తీసుకున్నామో ప్రతి ఒక్కరిది వాళ్ళ ప్రూఫ్స్ ఉంటాయన్నమాట. చూడండి, ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే
సో క్లియర్ గా డాక్యుమెంట్స్ మన దగ్గర ఉన్నాయి. సో అందుకే మనకి ఫైనల్ అప్రూవల్ కూడా వచ్చింది. కొందరి దగ్గర ఫైనల్ అప్రూవల్ రాదు, ఓన్లీ డెవలప్మెంట్ చేస్తారు, వదిలిపెడతారు.
ఓకే,
మన దగ్గర క్లియర్ గా ఉంది కాబట్టి ఇగో టిఎస్ రేరా కూడా ఉంది మన దగ్గర, రేరా అప్రూవల్ కూడా ఉంది,
ఇదిగోండి రేరా అప్రూవ్డ్ ఇది. ఓకే, రేరా అప్రూవ్డ్. మనకి ఎవ్రీథింగ్ అన్ని ఎంత ల్యాండ్ లో ఎవరెవరు పేర్లు ఏంటి, ఏ సర్వే నెంబర్లతో సహా ఎవ్రీథింగ్.
ప్రతి సహా ఉంది అనమాట మనకి.
మనకి ఏ విలేజ్ ఇదిగోండి, Takkallapalli layout. Okay, everything ఎన్ని ఎకర్స్ అనేది.
సో ఇది వాళ్ళకి క్లియర్ గా డాక్యుమెంట్ తో సహా ఇది కూడా మనం ఇస్తాం అనమాట వాళ్ళకి.
ఓకే, ప్రతి ఒక్క లింక్ డాక్యుమెంట్ తోటి మీకు ఈ బుక్ కూడా మీకు ఇచ్చేస్తారు.
ప్రతి ఈ బుక్ ఇచ్చేస్తాము. వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట.
డెఫినెట్ గా. ఇప్పుడు దీంట్లో మనకి bank loan facility up to 70% ఉన్నారు కదా, ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాయా లేకపోతే only private banks provide చేస్తాయి?
అవునండి. Private banks present అయితే మనకి ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి ఉందండి.
ఓకే
యాక్చువల్ గా ఉన్న కొన్ని ప్లాట్స్ కూడా మేము బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేయట్లేదు, ఎందుకంటే దానికి మళ్ళీ మనం జిఎస్టీ పే చేయాలి.
ఓకే ఓకే
సో కస్టమర్ కి కూడా ఇబ్బంది అవుతది. చిన్న Project తక్కువ బడ్జెట్ లో కాబట్టి స్పాట్ లో బుక్ చేసుకొని స్పాట్ లో పేమెంట్ చేసుకుంటున్నారు చాలా వరకు.
okay. ఓవరాల్ గా ఇప్పుడు మనకి దీంట్లో వచ్చి ఒక 150 స్క్వేర్ యార్డ్స్, ఒక 150 గజాలు తీసుకోవాలంటే మనకు ఆల్మోస్ట్ ఒక 17 to 18 lakhs, 18 lakhs లలో మీకు అయిపోతుంది.
18 lakhs లో అయిపోతుంది. చిన్న బడ్జెట్ కదండి, దానికి లోన్ ఎందుకు అని చెప్పేసి customers కూడా ఎవరు వెళ్ళట్లేదు అలా.
Okay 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 ఓకే. చూసారుగా అండి మనకి ఈ ప్రాజెక్ట్ యొక్క అప్రూవల్స్ అండ్ మనకు వాళ్ళకి ఇచ్చేటువంటి లింక్ డాక్యుమెంట్స్ ప్రస్తుతం ఎవ్రీథింగ్ అన్ని అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇక పదండి, ఈ ప్రాజెక్టు ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయాలి, దీని యొక్క సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏంటి మరియు దీనికి ఉన్నటువంటి బెనిఫిట్స్ ఎవ్రీథింగ్ దాని గురించి కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి. ఈ ప్రాజెక్ట్స్ కి మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా అతి దగ్గరలోనే కేవలం ఒక 15 మినిట్స్ లోనే అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనకి నియర్ బై ఒక మనకి చుట్టుపక్కల హాస్పిటల్స్ అయినా స్కూల్స్ అయినా వెరీ నియర్ బై మనకైతే అవైలబుల్ లో ఉన్నాయి. చూసారుగా అండి, మనకి ఈ ప్రాజెక్ట్ చాలా అంటే అద్భుతంగా డిజైన్ చేశారు. మనకి డెవలప్మెంట్స్ పరంగా అయినా, దీని చుట్టుపక్కల ఉన్నటువంటి హైలైట్ లొకేషన్స్ పరంగా అయినా, ప్రైస్ పరంగా అయినా, లీగల్ గా అయినా ఎటువంటి ఇష్యూస్ లేవు. ఎక్సలెంట్ గా మనకి ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేశారు. మరి ఈ ప్రాజెక్ట్ లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి రిటర్న్స్ ఎలా గెయిన్ అవుతాయి, ఎందుకు గెయిన్ అవుతాయి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే దీనికి near by highlight locations excellent గా ఉన్నాయన్నమాట. మనకి ఫ్యూచర్ సిటీగా పేరుగాంచిన ఫ్యూచర్ సిటీగా మారబోతున్నటువంటి మనకి ఆ ఏరియాకి వచ్చేసరికి కేవలం మనం ఒక 5 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే ఈ ప్రాజెక్ట్ నుండి ఇబ్రాహీంపట్నం వచ్చేసరికి కేవలం 10 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. యాచారం వచ్చేసరికి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. మనకి తక్కల్లపల్లి విలేజ్ కి ఆనుకొని మనకి ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేశారు. దీనికి near by ORR exit number 12 వచ్చేసరికి మనకి బొంగళూరు జంక్షన్ కేవలం ఒక 20 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే Adibatla TCS company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, మనకి ఫ్యాక్స్కాన్, కేయిన్స్ ఇలా IT hub గా అభివృద్ధి చెందిపోతున్నటువంటి మరో హైటెక్ సిటీకి కేవలం మనం ఈ ప్రాజెక్ట్ నుండి కేవలం 25 మినిట్స్ లో మొత్తం హైవే మీద నుంచి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. జస్ట్ కేవలం 25 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. రీసెంట్ గా మనకి RRR కూడా మనకి ఈ విలేజెస్ కి ఆనుకొని అయితే మనకి ప్రొవిజన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి కేవలం అవుట్ మన RRR లోపల మనం అయితే ఉన్నాం అనమాట. ప్రెసెంట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఇది DTCP approval గా ఉంది. కానీ ఇప్పుడు రాబోయేటువంటి పర్మిషన్స్ ప్రకారం మనకి RRR లోపల ఉన్నటువంటి ఏరియానంతా మనకి HMDA గా పరిగణించడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్యూచర్ లో మనకి ఇది HMDA పరిధిలో అయితే ఉంటుంది అనమాట. HMDA లోపల మనకి ఈ RRR కి కూడా కేవలం ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఇన్నర్ RRR లో ఉంటుంది. ORR కి 25 మినిట్స్ లోనే ఉంటుంది అనమాట. ఇక చూసారుగా అండి ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్ లొకేషన్స్. మరి ఇంత మంచి ప్రాజెక్ట్ లో మనకి చుట్టూ ఉన్నటువంటి ధరల కన్నా కూడా మనకి చాలా తక్కువ ధరకే ఆల్మోస్ట్ 4,000 నుంచి 5,000 రూపాయల డిఫరెన్స్ తోటి మనకి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ప్రెసెంట్ ఈ ప్రాజెక్ట్ లో మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. గైస్, ఇక లేట్ ఎందుకండి, మీరు గనక ఈ ప్రాజెక్ట్ విజిట్ చేయాలన్నా, ఈ ప్రాజెక్ట్ సంబంధించి మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా మేడం గంగా గారి మేడం యొక్క నెంబర్ అనేది వీడియోలో పైన ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. మనకి మేడం వచ్చేసి డైరెక్టర్ గారు మీకు ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు చూడాలనుకుంటే సైట్ విజిట్ కూడా చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనైతే కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఇక మరొక మంచి ప్రాజెక్ట్ తోటి, మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day. Thank you madam.
Thank you.